ఇస్తారు ప్రతి ఒక్కరికి. ఇచ్చిన వాళ్ళందరూ అక్కడ వెళ్ళిపోవాలి ఇక, ఇక్కడ రావద్దు ఇక. నూకాకండి. आपको मैं बोलता है ना, काय को ऐसा कर रहे? ఓ భయ్యా, ఇయ్యకండి. ఒక ముగ్గురు ముగ్గురు వచ్చని ఇయ్యండి. లైన్ పోండి అమ్మా, పోండి. ఒక వాడి మీరు వాడి. ఓ ఏమా పోతే ఏమైతే నాలాగనే ఉన్నావు కానీ నువ్వైతే. ఇక ఇస్తాను వాడి. ఒక లైన్ కమ్ here please. ఇన్ని లైన్లు అయితే ఇయ్యరు, ఒక్క లైన్ ఇస్తేనే ఇస్తారు అక్క. దయచేసి మీరు వండక. ఏ ఒక్క లైన్ అంటే ఎక్కడ అంటే ఆడుకోవాలా బాండి. చలో ఉషా ఉషా, మళ్ళీ కట్టబోతారు ఏం రయ్యా. మళ్ళీ ఇంకో పారి గుర్తుపట్టడానికి రాదు వస్తుంది. చలో మేడం आ जा रहे हैं, आप लोग जरा दूर दूर रहिए.
ఆధార్ కార్డు ఆధార్ కార్డు పెట్టుకొని.
దయచేసి మనకు ఇరవై ఐదు వేల చీరలు ఉన్నాయి. మనం ఎందుకంటే ఒక్కొక్కరు వస్తేనే ఇస్తారు. దయచేసి మనకు అక్కడ పోవద్దు, ఇక్కడ రండి అమ్మా. అక్కడ పోతారు మళ్ళా బట్టలు తీసుకున్నాక ఇక్కడ అని ఉషా. మీరు పోలీసు వాళ్ళకు సహకరించాలి మనం.